Telangana రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసు మరింత ఊహించని మలుపు తిరిగింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల నుంచే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కొనసాగుతోందంటూ తాజా విచారణలో స్పష్టమైంది. ఈ కేసులో దర్యాప్తు చేస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్కు దీనికి సంబంధించిన కీలక ఆధారాలు లభించాయి. తాజా సమాచారం ప్రకారం ప్రణీత్ రావు నుండి టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావుకు ట్యాపింగ్ వివరాలు అందేవంటూ సిట్ గుర్తించింది. ఆ సమాచారం ఆధారంగానే టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులకు దిగారట. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో Hyderabad లోని ప్యారడైజ్ వద్ద భవ్య ఆనంద్ ప్రసాద్కు చెందిన డెబ్బై లక్షల నగదు ట్యాపింగ్ సమాచారం ద్వారానే స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తోంది. దుబ్బాక ఉప ఎన్నికల సమయంలో కూడా ఇదే విధంగా ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టు సమాచారం. దుబ్బాకలో పోటీ చేసిన రఘునందన్ రావు బంధువుల వద్ద కోటి నగదు ట్యాపింగ్ సమాచారంతోనే సీజ్ చేశారు. బేగంపేట ప్రాంతంలో డీసీపీ రాధాకిషన్ రావు బృందం ఈ డబ్బును స్వాధీనం చేసుకుంది. మునుగోడు ఉప ఎన్నికల్లోనూ ఫోన్ ట్యాపింగ్ సాగిందని వివరాలు వెలుగులోకొచ్చాయి. నల్గొండలోని congess నేతల అనుచరుల నుంచి మూడు పాయింట్ ఐదు కోట్లు అధికారులు స్వాధీనం చేసుకున్నట్టు సమాచారం. ఈ మొత్తం నగదు కూడా ట్యాపింగ్ ద్వారా వచ్చిన సమాచారంతోనే పట్టుబడింది. Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత వరుసగా రెండుసార్లు బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలోకి వచ్చింది. తొలిసారి కన్నా రెండోసారి బీఆర్ఎస్ భారీ మెజార్టీ సాధించింది. అయితే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సంభవించిన పరిణామాలు చూస్తే మాత్రం రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా ఫోన్ ట్యాపింగ్ సహాయంతోనే బీఆర్ఎస్ విజయ దుందుబి మోగించి ఉండొచ్చన్న చర్చ మొదలైంది. విశ్లేషకులు కూడా దీన్నే సమర్థిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు నుంచే kcr చేతిలో ఫోన్ ట్యాపింగ్ అస్త్రం ఉందంటే ఆయన సాధించిన విజయం ఏదీ కూడా ఆయనది కాదని వారు అభిప్రాయపడుతున్నారు. నిజంగా ఉద్యమ బిడ్డలు Telangana కోసం ప్రాణాలను తృణప్రాయంగా వదలడానికి సిద్ధమైన వీరులే అయితే అధికారం రాగానే పదవి పోతుందన్న భయం ఎందుకు పట్టుకుందని ఇప్పుడు చాలామంది నిలదీస్తున్నారు. పదవిని కాపాడుకోవడం కోసం ప్రత్యర్థుల ఫోన్లను ఎందుకు ట్యాప్ చేయించినట్టు ప్రశ్నిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా ఆనాటి నేతలు అందరినీ విచారించాలంటూ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ కేసులో ప్రతి దశలోనూ శాసనసభ ఎన్నికల సమయంలో రాజకీయ నేతలు, వారి బంధువులు, అనుచరుల ఫోన్లు ట్యాప్ చేసినట్టు ఇప్పటివరకు లభించిన ఆధారాలు స్పష్టం చేస్తున్నాయి. మరిన్ని కీలక ఆధారాలు రాబోయే దర్యాప్తులో వెలుగులోకి వచ్చే అవకాశం ఉందంటూ సమాచారం. ఈ అంశం Telangana రాజకీయాల్లో భారీ చర్చకు దారితీసింది. అధికార, ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం మళ్లీ రాజుకునే అవకాశం ఉంది.